ముందు టైగర్ బాబుని కిడ్నాప్ చేయడం చాలా ఈజీ అనుకున్నాము, కానీ ఈ మధ్య Tiger babu అయితే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేడు. ఇంకా దేవుడి పెట్టకైతే పూజ చేసిన తర్వాత బయట దేవుడి కోసం నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ మేమైతే బావిలో నుండి నీళ్లను తెచ్చి దేవుడి పాదాలని తలుచుకుంటూ నీళ్ళైతే పోస్తున్నాం. అలా ఒక్కొక్కరిగా మా ఫ్యామిలీలో ఉన్న ఆడవాళ్ళందరం అయితే నీళ్ళని అయితే నేను అఖిలాస్ కలెక్షన్స్ లో తీసుకున్నాను.
ఈ శారీ
వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ప్రతిరోజు లైవ్ లో అయితే శారీస్ ని సేల్ చేస్తారు, ఇంకా గివ్ అవే కూడా ఇస్తారు. మీరు ఫాలో అవ్వండి, డీటెయిల్స్ ఇస్తాను. అందరం అలా వాటర్ పోసిన తర్వాత అయితే ఇక్కడ దేవుడికి భోగిస్తున్నారు. భోగ్ అంటే ఏంటి అంటే దేవుడికి నైవేద్యం సమర్పించడం అని అర్థం. మా బంజారాస్ లో అయితే దేవుడికి ఇలానే నైవేద్యం సమర్పిస్తారు. మగవాళ్ళందరూ అలా నిల్చొని అయితే దేవుణ్ణి మొక్కుతారు. ఆడవాళ్ళైతే కింద కూర్చొని కొంగుని తలపైన వేసుకొని అయితే మొక్కుతారు. అది మా సాంప్రదాయము. దేవుణ్ణి మనసారా అర్దాస్ చేసిన తర్వాత అయితే ఇంకా దేవుడి కోసం వండిన ప్రసాదాన్ని అయితే అందరికీ పంచిపెడతారు. మరి మీకు మా ఆచారాలు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.